రైట్, ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బీజేపీ జిల్లా స్పోక్స్ పర్సన్ కావచ్చు, ఇక్కడ బండి సంజయ్కి పెద్ద అభిమాని సుధాకర్ పటేల్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఇక్కడ నామినేషన్ ర్యాలీ అన్నారు, ఇక్కడ చూస్తే విజయోత్సవ ర్యాలీ సలపిస్తుంది, ఏంటి అసలు?
100% ఇది విజయోత్సవ ర్యాలీ. ఇది కాంగ్రెస్ అనుకుంటల్లో, ఇది బీఆర్ఎస్ అనుకుంటల్లో, ఈ ర్యాలీ చూస్తేనే గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. స్వచ్ఛందంగా రూపాయి వాళ్ళకి ఇయ్యలే, బిర్యానీ ఇయ్యలే, బీర్ ప్యాకెట్ ఇయ్యలే, రూపాయి కూడా ఇయ్యలే. స్వచ్ఛందంగా కాషాయ దండు, కాషాయ కార్యకర్తలు కరీంనగర్ వేదికగా కదం తొక్కిరు. ఈరోజు ఎస్ఆర్ఐ కాలేజ్ గ్రౌండ్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వేలాది మంది కాషాయ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు స్వచ్ఛందంగా వేలాది మంది కార్యకర్తలు మీరు చూస్తారు కదా, ఇక్కడ ఎస్ఆర్ఐ కాలేజ్ నుండి గీతాభవన్ చౌరస్తా దాకా 3 కిలోమీటర్ల పరిధిలో ఇసుకేస్తారు. ఇసుకేస్తారు జనం, కార్యకర్తలు, నిన్న మామూలు జనం లేరు, ఓన్లీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కాషాయ సైనికులు మాత్రమే కదం తొక్కిర్రు. ఈ ర్యాలీలతోటే బండి సంజయ్ విజయం ఖాయమైపోయింది. మినిమం 2 లక్షల భారీ మెజారిటీతో బండి సంజయ్ కుమార్ అన్న ఈ కరీంనగర్ గడ్డ మీద కాషాయ జెండా ఎగిరైపోతున్నాడు. ఇది అత్యవసరం. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గెలవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రజలారా, మీకు రెండు చేతులు జోడించి మొక్కుతున్న కరీంనగర్ పార్లమెంట్ వేదిక ఉన్న ప్రజలారా, మీరు ముఖ్యంగా మహిళలకు చెప్తా ఉన్నా, ఉచితాల కోసం ఆలుగడ్డల ఫ్రీ ఇతను, ఉల్లిగడ్డల ఫ్రీ ఇతను, గ్యాస్ ఫ్రీ ఇతను, బస్ ఎక్కితే ఫ్రీ ఇతను, మీ ఫ్రీల కోసం ఆశపడకుర్రి. ఫ్రీ కోసం ఆశపడితే మన దేశం వెనక్కిపోతుంది. మళ్ళీ ఢిల్లీ కోట పైన కాంగ్రెస్ వాడు జెండా ఎగరేస్తే భారతదేశం 50 ఏళ్ళు వెనక్కి పోతుంది. మన భారతీయులు నరేంద్ర మోదీ గారి 10 సంవత్సరాల కాలంలో మన భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందు తీసుకుపోయిండు. జీడిపిలో చూసుకోండి, మనం 15వ స్థానం ఉండే ఈరోజు 5వ స్థానానికి వచ్చినాం. అలాగే ఇప్పుడు మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు గెలిస్తే మళ్ళీ 5వ స్థానంలో ఈ భారతదేశాన్ని 3వ స్థానం నిలబెడతామని చెప్పి, విశ్వగురువు చేస్తా చెప్పి నరేంద్ర మోదీ గారు పిలిపిస్తున్నారు. ఇది చాలా అవసరం. ఇప్పుడు ఒక వర్గం వారు కాంగ్రెస్ గెలిస్తే ఒక వర్గం వారు పెత్తనం చెలాయిస్తారు. హిందువుల అణుచివేత ప్రారంభమవుతుంది. హిందువులను చులకనగా చూస్తారు, హిందువులను వెంటికగా చూస్తారు. హిందువుల అణుచివేత ప్రారంభమవుతుంది. కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ గెలిస్తేనే, నరేంద్ర మోదీ గారు గెలిస్తేనే భారతీయ హిందువులకు గౌరవం. లేకుంటే మన ఒక వర్గం వారు లవ్ జిహాద్ పేరుతోటి హిందూ అమ్మాయిలను వాళ్ళ వేసుకుంటారు. మత మార్పిడి జరుగుతాయి. హిందూ అమ్మాయిలను మత మార్పిడి చేసి వాళ్ళు లోపరుచుకొని హిందువుల సంఖ్యను తగ్గిస్తారు. హిందువుల సంఖ్యను తగ్గించడం కాకుండా ఈ దేశాన్ని వాళ్ళ గుప్పిట్లో తీసుకోవడానికి, ఈ దేశాన్ని వాళ్ళ గుప్పిట్లో తీసుకొని హిందువులను అణిచివేత గురి చేస్తారు. ఈ దేశంలో హిందువులు అంటూ ఉండకుండా, హిందువులు అంటూ ఉండకుండా వాళ్ళు ఒక పథకం ప్రకారం జిహాదీలు ఈ దేశంపై జిహాదీలు దండయాత్ర చేస్తారు. కనుక వాళ్ళకు చెక్ పెట్టాలంటే అన్ని రంగాల్లో ఈ దేశం ముందుకు వెళ్ళాలంటే నరేంద్ర మోదీ గారు ఉండాలి. ఈ రోజు మీరు చూస్తున్నారు కదా, ప్రతి అడుగడుగు, ప్రతి గల్లి గల్లికి ఒక లౌడ్ స్పీకర్ వస్తుంది అన్న, ప్రతి గల్లి గల్లికి ఒక లౌడ్ స్పీకర్ వస్తుంది. కాంగ్రెస్ గెలిస్తే మన గుడి ఉన్నది. కాంగ్రెస్ గెలిస్తే మన బడి ఉన్నది. కాంగ్రెస్ గెలిస్తే ఏమవుతుంది అంటే ప్రతి గల్లీ గల్లీకి లౌడ్ స్పీకర్ వస్తుంది. మనం పూజ చేసుకోలేం, మన ర్యాలీలు తీయలేం, మన హనుమాన్ శోభయాత్ర ర్యాలీ తీయలేం, మన హిందూ ఏకతాటి ర్యాలీ తీయలేం, మనం దసరా ఉత్సవాలు చేయలేం, మనం శ్రీరామనవమి ఉత్సవాలు చేయలేం. మన పండుగల మీద ఆంక్షలు తీస్తారు, మన పండుగల మీద ఆంక్షలు తీస్తారు, మన హిందువుల మీద దౌర్జన్యాలు జరుగుతాయి.
రైట్, మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక్కడ అభిమానులు తేల్చి చెప్తున్నారు, ఎవరైనా కుట్రలు చేసినా ఎవరైనా ప్రయత్నాలు చేసినా కరీంనగర్ గెలుపు మాత్రం బండి సంజయ్ తథ్యం అని చెప్తున్నారు. ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 2 లక్షల మెజార్టీ ఈ జనసందోహం చూస్తున్న 2 లక్షల మెజార్టీ అయితే కరీంనగర్లో బండి సంజయ్ తప్పకుండా వస్తుందని చెప్తున్నారు.